ప్రపంచవ్యాప్తంగా పెట్టుబడిదారులు ప్రస్తుతం భారత్ వైపు చూస్తున్నారని ప్రధాని నరేంద్ర మోదీ అన్నారు. ఈ అవకాశాన్ని స్థానిక పెట్టుబడిదారులు ఉపయోగించుకుని 2047 నాటికి వికసిత్ భారత్ లక్ష్య సాధనలో తమ వంతు పాత్ర పోషించాలని సూచించారు. భారత పరిశ్రమల సమాఖ్య CII నిర్వహించిన బడ్జెట్ అనంతర సదస్సులో ప్రసంగించిన ప్రధాని సవాళ్లను దీటుగా ఎదుర్కొంటూ పారిశ్రామికంగా ముందడుగు వేస్తున్నట్లు చెప్పారు. భారత్ అభివృద్ధిపై ముందే చెప్పామని, అందుకనుగుణంగా చర్యలు చేపట్టామన్నారు. ప్రస్తుతం 8% వృద్ధితో ముందుకు సాగుతున్న భారత్ మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరించడానికి ఎక్కువ సమయం పట్టదని మోదీ విశ్వాసం వ్యక్తం చేశారు. 2029లోపే ఆ లక్ష్యాన్ని సాధిస్తామని చెప్పారు. నూతన ఆవిష్కరణలతో భారత్ కొత్త పుంతలు తొక్కుతోందని, ఈ ఆవిష్కరణల్లో కొత్త ఒరవడి సృష్టించేందుకు దేశం పరుగులు తీస్తోందని మోదీ అన్నారు. 10 ఏళ్ల కాలంలో దేశ బడ్జెట్ను మూడింతలు చేశామన్న ప్రధాని, దేశం ఏ వేగంతో పరుగులు పెడుతుందో చెప్పడానికి ఇదే నిదర్శనమని పేర్కొన్నారు.